గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేస్వరహ గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఏ సందర్భంలో ఈ వాక్యం వచ్చింది, దీని వెనక జరిగిన విషయం ఏంటో తెలుసుకుందాం. కొన్ని సంవత్సరాల క్రితం గురుకులాలు ఉండేవి. ఒకానొక గురుకుల ఆశ్రమంలో ఒక గురువు గారు ఉండేవారు. ఆయన పేరు వేదధర్ముడు, సర్వశాస్త్ర కోవిదుడు, జ్యోతిష్య శాస్త్రంలో దిట్ట. ఈయన ఎందరో పిల్లలని చేరదీసి ఆయన వద్దే ఉంచుకొని భోజనం పెట్టి ఆశ్రయం కల్పించేవాడు. ఆయనకొచ్చిన విద్యలన్నిటినీ నిస్వార్థంగా బోధిస్తూ ఉండేవాడు. ఈయన వద్ద కౌస్తుడు అనే ఒక శిష్యుడు ఎంతో గురుభక్తితోటి ఉంటూ విద్యను అభ్యసిస్తూ తను కూడా జ్యోతిష్య శాస్త్రంలో పట్టు సాధించాడు. ఆ విధంగా కౌత్సుని విద్య కూడా చివరి దశకు వచ్చేసింది. ఒకసారి గురువుగారు ఏదో పని మీద ఊరు వెళుతూ ఆశ్రమ బాధ్యతలన్నింటినీ కౌస్తునికి అప్పగించి వెళ్ళాడు. ఆయన తిరిగి వచ్చేసరికి ఆయన లేని లోటు లేకుండా అన్నీ యథావిధిగా జరుగుతుండడం చూసి సంతృప్తి పడతాడు గురువుగారు. ఈ విధంగా ఉండగా స్నాతక సభ వచ్చింది. అందరూ గురువుగారితోటి తమ అనుబంధాన్ని చెప్పుకొని ఆయన వద్ద ఆశీర్వచనాలు తీసుకుని తమ తమ తల్లిదండ్రులతో పాటు తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. ఈ కౌత్సుడు మాత్రం నోరు మెదపలేదు. తల్లిదండ్రులు ఎంత బతిమాలినా వాళ్లతో వెళ్ళడానికి అంగీకరించలేదు. చేసేది లేక కౌత్సుని తల్లిదండ్రులు వెళ్ళిపోయారు. గురువుగారు ఇతనిని పిలిచి వెళ్ళకపోవడానికి కారణం ఏమిటి అని అడిగాడు. అప్పుడు కౌత్సుడు విలపిస్తూ, గురువుగారు, మీరు పొరుగురు వెళ్ళినప్పుడు మీ జాతకాన్ని పరిశీలించాను. ఈ కార్తీక మాసం ఇంకా పదిహేను రోజుల్లో తమకి దారుణమైన కుష్ఠరోగం రాబోతుంది అని మీ గ్రహస్థితి చెబుతుంది. నాకు చదువు నేర్పించి తిండి పెట్టిన మిమ్మల్ని కష్ట సమయంలో వదిలి వెళ్ళలేను. కాబట్టే మీతో ఉండి మీకు సేవలు చేసుకుంటాను అన్నాడు. గురువుగారు దుఃఖంతో ఆనందంతో ఆనంద బాష్పాలు రాలుస్తాడు. కౌత్సుడు మాత్రం ఈయనకి ఆ వ్యాధి రాకుండా ఏమేం చేయాలో ఆలోచిస్తూ ఉంటాడు. జపాలు, పూజలు, యాగాలు చేద్దాం, తద్వారా మీకు రోగం రాదు అంటాడు. దానికి గురువుగారు ప్రారబ్ధం అన్నది ఎప్పుడైనా అనుభవించాల్సిందే కదా, కాబట్టి నువ్వు బాధపడకు అంటాడు. అప్పుడు కౌత్సుడు కాశీలో పాపం చేసినా పుణ్యం చేసినా రెట్టింపు ఫలం వస్తుంది అంటారు. మనం అక్కడికి వెళ్ళి పుణ్యకార్యాలు చేద్దాం, తద్వారా మీరు త్వరగా కోలుకుంటారు అంటాడు. సరే అని ఇద్దరు కాశీకి వెళతారు. కాశీకి వెళ్ళిన తర్వాత అక్కడ విద్యాదానం చేయటం, శివ పంచాక్షరి మంత్రజపం చేయడం, చేతనైనంతలో ఇతరులకి సహాయ సహకారాలు చేయటం, ఇలా ఎన్నెన్నో మొదలుపెట్టాడు కౌత్సుడు. మిట్ట మధ్యాహ్నం కాళ్ళకి చెప్పులు లేకుండా జోల పట్టుకొని భిక్ష ద్వారా వచ్చింది మాత్రమే తినేవారు. ముందుగా గురువు గారికి అన్నాన్ని పెట్టి తర్వాత తను తినేవాడు. ఒక్కోసారి గురువుగారు ఆయన తినకుండా తిననీయకుండా అన్నాన్ని విసిరేసేవాడు. చీటికి మాటికి కౌత్సుడిని కొట్టడం, తిట్టడం, చీదరించుకోవడం వంటివి చేసేవాడు. అయినా కూడా ఎక్కడ విసుక్కోకుండా గురువుగారికి వ్యాధి ముదిరి మరింత బాధ పెడుతుంది కాబోలు అని పల్లెత్తు మాట అనకుండా మరింత సేవలు చేసేవాడు కౌత్సుడు. కౌత్సుడి గురుభక్తిని గమనిస్తున్న బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఒక పంద్యాన్ని వేసుకున్నారు. మన ముగ్గురిలో ఎవరు కౌత్సుడిని గురువుగారి వద్ద నుంచి పంపుతారో వారే మనలో గొప్పవారు అని. కౌత్సుడు భగవంతుడు పరీక్షలు పెట్టే స్థాయికి చేరుకున్నాడు. ముందుగా బ్రహ్మ మారువేషంలో వచ్చాడు. నువ్వు కాశీ వచ్చేటప్పటి నుంచి చూస్తున్నాను, ఎందుకు ఆయన దగ్గర అన్ని మాటలు పడుతూ ఉంటావు? పెద్దవాడిని చెబుతున్నాను, నా మాట విని వేరే గురువుని చూసుకుని వెళ్ళిపో అంటాడు. దానికి కౌత్సుడు గురువుని అది ఇటువంటి పరిస్థితుల్లో బాధపడుతున్న ఆయనని వదిలేయమని చెప్తున్న మీరు పెద్దవారు ఎలా అవుతారు? మీరు మా గురువుగారి పరిస్థితుల్లో ఉంటే శిష్యుడు వదిలి వెళ్ళిపోవాలనే అనుకుంటారా అనేసరికి బ్రహ్మ నోట మాట రాక వెళ్ళిపోతాడు. తరువాత విష్ణువు మారువేషంలో వస్తాడు. రోగంతో ఉన్న గురువు గారికి సేవ చేస్తున్నందుకు నిన్ను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. కానీ చేసిన మేలు మరిచే కృతజ్ఞుడికి సేవ చేస్తే పాపం కూడా వస్తుంది. కాబట్టి ఆయనని వదిలి వెళ్ళిపో అంటాడు. దానికి కౌత్సుడు కృతజ్ఞత అన్నది ఏదైనా ఉంటే ఇటువంటి సమయంలో వదిలి వెళ్ళిపోతే నాది అవుతుంది, కానీ నన్ను చేరదీసి భోజనం పెట్టి నా నుండి ఏమీ ఆశించకుండా తన శక్తినంతా దారపోసిన ఆయనది కాదు అనేసరికి విష్ణువు వెనుదిరుగుతాడు. ఇంకా ఈశ్వరుడు మారువేషంలో వస్తాడు. మానవ సేవే మాధవ సేవ అన్న మాట వాస్తవమే, కానీ ఇలా చీత్కారాలు పొందుతూ ఎందుకు? తను తినడం మానేయడమే కాకుండా నువ్వు తినే వీలు కూడా లేకుండా అన్నాన్ని నేలపాలు చేయడం తప్పు కదా. నువ్వు దూరమైతేనే నీ విలువ తెలుస్తుంది, కాబట్టి కొన్నాళ్ళు దూరంగా ఉండు అంటాడు పరమశివుడు. దానికి కౌత్సుడు సాష్టాంగపడి, తిండికి లేక బాధపడే నాకు తిండి పెట్టడమే ఎక్కువ, పైగా జీవితమంతా తిండిని పొందగల వీలును ఇచ్చే విలువైన విద్యను నాకు ధారపోశారు. కొన్ని సంవత్సరాల పాటు ఉచితంగా భోజనం పెట్టి వృద్ధి చేసిన ఆయనకి కొన్ని రోజులు నన్ను ఉపవసించేలా చేసే హక్కు ఉంది. కాబట్టి మహానుభావ, వీలైతే నాకు ఒక సాయం చేయండి. మీ ముందు ఇంకో ఇద్దరు వచ్చారు, మీరు ఇక్కడే కాపలా ఉండి ఇలాంటి అనవసరమైన నీతులు మరెవరూ చెప్పకుండా చేయండి చాలు అంటాడు కౌత్సుడు. అంతే, ఆ ముగ్గురు ఇతని గురుభక్తికి మెచ్చి, కౌత్సా, మేము త్రిమూర్తులం, నీ గురుభక్తికి మెచ్చాం, మేం పెట్టిన పరీక్షలో నువ్వు నెగ్గి నీ అపారమైన గురుభక్తిని చాటుకున్నావు, నీకు మోక్షాన్ని ప్రసాదిస్తాము అంటారు. దానికి ఆనందించిన కౌత్సుడు, మీ దర్శన భాగ్యం నా అదృష్టం. మీ గురించి నాకు చెప్పింది మా గురువుగారే. ఇప్పుడు మీ దర్శన భాగ్యం కలిగించింది కూడా ఆ గురువుగారే. కాబట్టి నాకు నా గురువే బ్రహ్మ, గురువే విష్ణువు, గురువే మహేశ్వరుడు. మీ ముగ్గురిని సృష్టించిన ఆ పరబ్రహ్మ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా నాకు గురువే. అందువల్ల నాకు మోక్షానికి అర్హత వచ్చింది అంటే నాకు ఇన్ని నేర్పించి ఇంతలాగా తీర్చిదిద్దిన మా గురువు గారికి కూడా ఆ అర్హత ఉన్నట్లే. కాబట్టి ఆయనకే ఇవ్వండి అంటాడు. ఇటువంటి గురుభక్తి ఉన్నందుకు శిష్యుడిని, అటువంటి గొప్ప శిష్యుడిని తయారు చేసినందుకు గురువుని, ఇద్దరిని త్రిమూర్తులు మెచ్చుకున్నారు. ఇద్దరికి మోక్షాన్ని ప్రసాదించారు.